నమస్తే మేడం. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని పరిధిలో సిఆర్డీఏ పరిధిలో సెంటు స్థలం చొప్పున పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి కూడా ఆయన అయితే జీవోలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ పొలాలను కూడా కొన్ని వందల ఎకరాలని చదును చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో దీనిపైన ఒక రాజధాని మహిళగా మీరేం చెప్తారండి?
ఏం చెబుతామండి, మరి పొలాలు 82 రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు. ఇంతవరకు ఏం తనేం సమాధానం చెప్పలేదు. వచ్చి రైతులను ఏం చేస్తున్నారు ఏందని కూడా అడగలేదు. మరి అలా ఈ ఇక్కడ అసలుకి రాజధాని పెట్టనన్నాడు. ఇక్కడ భూములు పనికిరావన్నారు. రాజధాని కడతానికి భూములు పనికిరావు, ఇక్కడ రాజధాని కట్టను, అటు పోతాను వైజాగ్ కల్లే కానీ అటు అని చెప్పి అన్నారు. మరి అలా ఇళ్ళ పట్టాలు ఇస్తానికి భూములు ఎలా పనికి వస్తాయండి? మరి ఇల్లు ఎట్ట కడతారండి అందులో సెంటు భూములు? మరి ఇల్లు సమాధులు, ఇది ఎడారి ప్రాంతం అన్నారు కదండి స్పీకర్ గారు కూడా ఆయన. మరి ఎట్లాగా ఇది ఎట్ట కడతాడు, ఎట్ట న్యాయ పద్ధతి మీద వస్తున్నారు. పొలాలు ఉండయి, పంటలు ఉండయి, అవి కూడా మరి జేసీబీలతో తొక్కి చేస్తున్నారు. ఇవాళ రైతులు వెళ్ళి అప్పటికప్పుడు మరి మాకు పొలాలు ఇచ్చాం కదండి, మా రిజిస్ట్రేషన్ చేసి మాకు అభివృద్ధి చేసి ఇస్తామన్నారు, మరి ఇవ్వలేదు. మరి వాళ్ళ దౌర్జన్యంగా ఒక 500 మంది పోలీసులను తీసుకొచ్చి రోడ్డుకి అడ్డంగా బస్సులు పెట్టి అటువైపు ఇటువైపు రానికోకుండా జనాల్ని పానీకోకుండా మరి అట్లా దిగ్బంధం చేశారు రోడ్లని. పొలాల్లోనూ దున్నుకొని తన ఇష్టం వచ్చినట్టుగా ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్నాడు. మరి న్యాయం మరి ఎవరు చేయాలి, ఎట్టాగా మోడీ ప్రభుత్వం కూడా దిగి వచ్చి న్యాయం చేస్తామన్నారు. వాళ్ళు ఇంతవరకు ఏమీ లేదు ప్రభుత్వం వాళ్ళు. మరి ఎవరి కాళ్ళే పట్టి పట్టినట్టుగా ఉన్నారు. హైకోర్టు ఇచ్చిన నోటీసులను కూడా వీడు లెక్క చేయట్లేదండి వీళ్ళు. మరి ఎవరు చేయాలో న్యాయం ఎట్ట చేయాలో మరి అది ఎట్ట తెలుస్తలేదు. మరి మీడియా ద్వారా మీరన్నా చెబితే ఏమైనా మార్పు వచ్చిద్దామనో, మరి మారుతారోనో.
అమ్మా, మరి ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, మరి ఈసారి ఎవరికి గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఎవరు అభివృద్ధి చేసేవాళ్ళు ఎవరు బాగా చేస్తే వాళ్ళు గెలుస్తారండి. అభివృద్ధికే ఓటేస్తారు ఎవరైనా కానీ. డబ్బుకి ఆశపడి మోసపోము, డబ్బు తీసుకునే ప్రసక్తే లేదు, ఇచ్చినా తీసుకునేది లేదు, వేసేది లేదు. అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళకేనండి ఓటు. మంచిగా ఎవరు పరిపాలన చేస్తే వాళ్ళకే వేస్తారు.